ఇప్పుడు దీన్ని ఖండిస్తూ చాలా రకాల డిబేట్స్ పెడుతున్నారు టీవీ ఛానల్స్‌లో. ముఖ్యంగా కావాలనే స్త్రీలు హిందూ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళే అయి ఉంటది వాళ్ళు. మరి మల్లెపూలు పెట్టుకొని యాంకర్స్ కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అయితే మరి ఇంతకుముందు మణిపూర్‌లో చాలామంది స్త్రీలు బట్టలు ఇప్పదీసి వారిని పురుషులే వేయరాని చోట చేతులు వేస్తూ మానభంగం చేశారు, చంపేశారు. ఎంతోమంది అమ్మాయిలను పూజారులే పాడు చేసిన సందర్భాలు కనబడతా ఉన్నాయి. స్త్రీలకు ఎంతో అవమానం జరుగుతుంది. ఒక మరియమ్మ లాంటి స్త్రీకి కూడా అవమానకరంగా ఎంతో ఘోరంగా మాట్లాడుతున్నారు. మరి దీన్ని వీళ్ళు ఖండించకపోవడానికి గల కారణం ఏంటి? ఒక మల్లెపూల విషయం వెనుకనే వెనకేసి రావడం.
ఏంటంటే అదే అదే నేను మొదటి నుండి చెప్తున్నా, వీళ్ళు ఒక న్యాయము కొరకు ధర్మము కొరకు మాట్లాడడం లేదు.
ఆ!
క్రైస్తవుల మీద ద్వేషాన్ని నూరిపోయాలి అనే దాని మీద వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు వీళ్ళందరూ.
ఓకే. హ్మ్.
ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి కొన్ని శక్తులు వీళ్లకు నెలకు జీతాలు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
నెలకు యాభై వేలు ఎంతనో తెలీదు, దేవుడు ఎరుగు వాళ్ళు ఎరుగు, కానీ ఒక్కొక్కడికి ఒక్కో రేటు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో కంప్యూటర్ ఎక్స్పర్ట్లు, ఎడిటర్సు, యాంకర్సు,
హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే క్రైస్తవులు, క్రీస్తు మార్గము, బైబిల్ గ్రంథము, యేసు ప్రభు వారు, ఈ దీని మీద దేశ ప్రజలకు నెగటివ్ కాన్సెప్ట్ వచ్చేటట్టుగా ప్రచారాలు చేయండి, ఇందుకు మీకు ఎంతో కొంత ఇస్తాం అని అలా అపాయింటెడ్ పెయిడ్ ఆర్టిస్ట్ వీళ్ళంతా.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు స్త్రీకి మల్లెపూలు పెట్టుకోకపోతే, మల్లెపూలు పెట్టుకోవద్దు అంటే ఎక్కువ అవమానమా స్త్రీ జాతికి?
హ్మ్. హ్మ్.
మల్లెపూలు పెట్టుకోవద్దంటే ఎక్కువ అవమానమా? లేకుంటే వాళ్ళని మానభంగాలు చేసి నగ్నంగా ఊరంతా ఊరేగిస్తే స్త్రీ జాతికి ఎక్కువ అవమానమా?
ఇది ఘోరమైన అవమానం.
మరి అప్పుడు వీళ్ళందరూ ఎందుకు గోల చేయలేదు అంటే వీళ్ళకు స్త్రీ జాతికి గౌరవం అనేది కాన్సెప్ట్ కాదు.
గోల చేయలేదు, నోర్లిప్పలేదు. కాన్సెప్ట్‌గా. హ్మ్.
క్రైస్తవుల మీద ఏదన్నా బురద వేసే అవకాశం ఉంటే చేయండి.
హ్మ్.
అందుకని ఇప్పుడు షాలెం రాజు గారి మొత్తం ప్రసంగాన్ని వాళ్ళు పెట్టట్లేదు, కట్ చేసి ఎడిట్ చేసి ఆ ఒక మాట,
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు మా పూలు పెట్టుకొని తిరిగేవాళ్ళు కాదు, బజారోళ్ళు కాదని అని ఆ ఒక ముక్కని ఇన్కంప్లీట్ సెంటెన్స్ పెట్టి షాలెం రాజు గారు ఏదో తప్పు చేశాడని క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని మనం గట్టిగా ఎదుర్కొంటాము తప్పకుండా.
హ్మ్.
షాలెం రాజు గారిని అన్యాయంగా ఎవరైనా, షాలెం రాజు కానీ అది ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా కానీ.
హ్మ్.